ఆయన అన్నదేంది, కేసులకు సంబంధించి అతని బెయిల్ రద్దు చేయమని.
అవును.
అసలు ఆ ప్రపోజలే లేదు నిన్నటి వాదనలో.
హ్మ్.
అంటే ప్రేయర్ అంటాం, కోర్టుకి మనం ఏదైనా సరే పిటిషన్ వేసినప్పుడు ఆ ప్రేయర్ అనే పాయింట్ పేరే రాసి ప్రేయర్ అని పెడతాం, ఇది ఇది కావాలి అని.
హ్మ్. అభ్యర్థించు. హ్మ్. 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 హ్మ్.
ఆ ప్రేయర్ నిన్న చర్చించలా, నిన్న వాదనలో ఆ ప్రేయర్ మీద వినిపించలా, అతను బెయిల్ రద్దు చేయడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో ప్రేయర్ ఏంటి, అతను ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ రాజకీయాల్ని శాసిస్తాడు కాబట్టి అతన్ని ఈ కేసులు వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి, తెలంగాణలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు అతనికి ఫేవరబుల్గా ఉంటారు కాబట్టి అక్కడి నుంచి కూడా కాకుండా వేరే బదిలీ చేయండి.
హ్మ్. బదిలీ చేయాలని. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు అట్లా అడిగితేనే తెలంగాణకు బదిలీ చేశారు, సునీత అడిగితేనే.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అక్కడి నుంచి కూడా కాకుండా తీసుకెళ్ళి ఢిల్లీనో ఎక్కడికో బదిలీ చేయండి అని అతను అడిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను దురదృష్టం నిన్నటి ఆర్గ్యుమెంట్స్ టైంకి వచ్చేటప్పటికి తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు, ఆంధ్రాలో వైసీపీ గవర్నమెంట్.
హ్మ్. ఆ! అవును. అవును.
ఇంకేం ఆర్గ్యూ చేస్తారు, కేసు క్లోజ్ చేసేయాలి అసలు అయితే.
హ్మ్. హుహు. హ్మ్.
అందుకని కొత్త ప్రేయర్ పెట్టారు.
హ్మ్.
ఏమని, కేసు సరిగ్గా విచారణ జరగట్లేదు, లేట్ అవుతోంది, ఏళ్ల తరబడి సాగుతోంది అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే జడ్జి గారు ఆశ్చర్యపోయి ఇదేంటి అసలు చాలా దారుణమైన మాట అనేసి అన్నారట
హ్మ్. హ్మ్. ఆయన జస్టిస్ ఖన్నా. హ్మ్.
సంజీవ్ ఖన్నా అనేసేసి అనేసి నిన్న స్క్రోలింగ్లో వచ్చినాయి.
సంజీవ్ ఖన్నా. హ్మ్. అవునొచ్చింది. హ్మ్.
ఆ తర్వాత ఏం చెప్పారు వీళ్ళకి, అసలు మొక్క మీరు మమ్మల్ని శాసించొద్దు, ఏం జరగాలో జరుగుతుంది, కింద కోర్టు చూసుకుంటుంది అదంతా అని చెప్పి పంపించాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఈలోపు ఏం తేలిపోయింది, కామెంట్.
హ్మ్.